జై శ్రీమన్నారాయణ. రండి, మెల్లమెల్ల రండి ముందరికి. ఒక్కొ ఇక్కడ వాళ్ళు ఒక్కొక్కరు ఇటు వచ్చుకుంటే ఇటు వెళ్ళిపోతే అట్లా వెళ్ళండి, ఏం కాదు. అటు అమ్మ.
శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి. ఒక నిమిషం రండి అందరూ. నేను అడుగు, మీరు ఫస్ట్ అడుగు. వీడియో తీస్తున్నారు రండి, మధ్యలో ఫోటో. ఇక్కడ ఉండండి ఇప్పుడు. అట్లా కాదు, ఒక లైన్ పోతే ఉంటే అందరు వస్తారు, ఫోటో తీద్దాం అంటారు. జరుగు, ఇటు జరుగుండి. ఇట్లా ఇట్లా అందరు వచ్చేటట్టు రాండి. ఫోటో అన్నారు కదా.
చిన్నమ్మ రండి, హారతి తెచ్చుకోండి.
నమః. ఓం మాయాయై నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం మహాపతివ్రతాయ నమః. ఓం విష్ణుగుణకీర్తన లోలుపాయ నమః.
ఓం ధ్వజవజ్రాంకుశాబ్జాంక మృదుపాదతలాంఛితాయై నమః. ఓం తారకాకారనకరాయై నమః. ఓం ప్రవాళమృదులాంగుల్యై నమః. ఓం కూర్మోపమేయపాదోర్ధ్వభాగాయై నమః. ఓం శోభనవార్షికాయై నమః. ఓం వేదార్థభావవిదితతత్వబోధాంగ్రిపంకజాయై నమః. ఓం ఆనందబుద్బుదాకారసుగుల్బాయై నమః. ఓం దేవకీనందనాయ నమః. ఓం శ్రీశాయ నమః. ఓం నందగోప్రియాత్మజాయ నమః. ఓం యమునా వేగసంహారిణే నమః. ఓం బలభద్రప్రియానుజాయ నమః. ఓం బోధనా జీవితహరాయ నమః. ఓం శకటాసురబంధనాయ నమః. ఓం నందవ్రజజనానందినే నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం నవనీత విలీప్తాంగాయ నమః. ఓం నవనీతనటాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం నవనీతనవాహారాయ నమః. ఓం ముచుకుందప్రసాదకాయ నమః. ఓం షోడశశ్రీసహస్రేశాయ నమః. ఓం త్రిభంగినే నమః. ఓం మధురాకృతయే నమః. ఓం శుకవామృతార్బిందవే నమః. ఓం గోవిందాయ నమః. ఓం యోగినాపతయే నమః. ఓం భక్తవాదరాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం ధేనుకాసురభంజనాయ నమః. ఓం తృణీకృతతృణావర్తాయ నమః.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.